అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేను ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. మనము ఎక్కువ పూజలు అన్నిటికీ కూడా ఎక్కువ పటాలను అయితే కొనలేము. అటువంటప్పుడు ఒక చిన్న ఐడియాని అయితే షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇటువంటి శివ కుటుంబంగా ఉన్న ఫోటోని మనం పూజలో పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఒకే చిత్రపటంతో ఎన్ని రకాల పూజలు చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా స్వామివారి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరించుకోవచ్చు అనేది నేను రెండు రకాల పద్ధతుల్లో అయితే ఇక్కడ షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మీరు చూసింది మొత్తం శివ కుటుంబంగా ఉన్న చిత్రపటం. అలాగే ఇది మరొకటి శివుడు పార్వతీదేవి అంటే అమ్మవారు స్వామివారు మాత్రమే ఉండే చిత్రపటం. మనకి ముఖ్యంగా ఇప్పటివరకు మేము పటం ఇంట్లో లేదు లేదా కొనుక్కోవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళైతే కనుక ముఖ్యంగా ఇటువంటి కుటుంబంతో కలిసి ఉన్న చిత్రపటాన్ని అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది చాలా మంచిదనమాట. ఇంట్లో ఇటు స్వామివారు, అమ్మవారు, పిల్లలిద్దరితో అంటే ఇటు కుమారస్వామి వినాయకుడితో కలిపి ఉన్న చిత్రపటం. ఈ చిత్రపటాన్ని అయితే తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. విడిగా మనకి ఏ ఫోర్ సైజ్ దగ్గర నుంచి అంతకన్నా చిన్న సైజ్ నుంచి కూడా పటాలు దొరుకుతూ ఉంటాయి. మనకి ప్రతి పూజకి కూడా దేవుడి పటాలు ఎక్కువ కొనేయాలి అని అంటే మనకి పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు. కొంతమందికి అయితే పూజ మందిరం చాలా చిన్నగా ఉంటుంది, అసలు ఎక్కువ పటాలు కూడా పట్టవు. అలాగే ప్రతి పూజకి పటాలు కొనేస్తూ ఉంటే మనకి ఎక్కువ ప్లేస్ కూడా పట్టేస్తుంది అనమాట, పటాలు ఎక్కువైపోతాయి. అటువంటప్పుడు ఇలా మనకి ఒక పేపర్ లాగా ఇలా అమ్ముతారు. దీన్ని మనకి బయట విడిగా లామినేషన్ చేసిస్తూ ఉంటారనమాట. అందుకని మనమే ఇటువంటి ఒక ఫోటోని అయితే కొనుక్కొచ్చుకుంటే ఇది ట్వంటీ రూపీస్ అండి జస్ట్. అదే మనం ఫోటో ఫ్రేమ్ది బయట కొనుక్కుంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పైనే ఉంటుంది. ఇంకా దీనికన్నా చిన్న సైజే మనకి టూ హండ్రెడ్ లేనిది రాదు. అటువంటప్పుడు ఇలా చిన్న పటాన్ని ఒక చిన్న పటం కానీ లేదా ఇంత పేపర్ అయినా సరే మనకి ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది. ఈ ట్వంటీ రూపీస్కి తెచ్చుకొని మనమే ఫోటో ఫ్రేమ్ లాగా మార్చుకోవచ్చు. ఏదైనా కార్డ్బోర్డ్ కానీ లేదా ఏదైనా ఫోటో ఫ్రేమ్ ఆల్రెడీ పాత అయిపోయిన ఫోటో ఫ్రేమ్ కానీ ఏదైనా ఉంటే మనం ఆ ఫోటో ఫ్రేమ్కి ఇలా డబుల్ ప్లాస్టర్స్తో స్టిక్ ఆన్ చేసేసుకొని మనం పూజకైతే సిద్ధం చేసుకోవచ్చు. ఎందుకనంటే పటాలు కొనే కొద్దీ కూడా ఇంట్లో చాలా ఎక్కువ దేవుడి పటాలు ఎక్కువైపోతాయి. అటువంటప్పుడు చిన్న ట్రిక్ని ఫాలో అవ్వచ్చు. డబుల్ ప్లాస్టర్ని పెట్టచ్చు. డబుల్ ప్లాస్టర్ని ఫోర్ సైడ్స్ కూడా పెట్టేసి ఆ పూజ వరకు కూడా ఈ ఫ్రేమ్ ఏదైతే పేపర్ ఉందో ఆ పేపర్ని అలా ఫ్రేమ్కి పెట్టుకోండి. ఎందుకనంటే మనకి చాలా పటాలు కొనలేం కాబట్టి ఇలా ట్వంటీ రూపీస్తో మనకు ఒక మంచి అందమైన స్వామివారి చిత్రపటం అయితే వస్తుంది. ఒకవేళ మీ దగ్గర డబుల్ ప్లాస్టర్ లేదనుకోండి, ఇలా మామూలుగా సెలో టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని కూడా ఇలా బ్యాక్ సైడ్ మడిచేసి ఇలా పెట్టేసినా కూడా మనకి ఇది స్టిక్ ఆన్ అయిపోతుంది. పూజ వరకు కూడా చక్కగా పనికొస్తుంది. మీరు తర్వాత ఇది మళ్ళీ తీసేసి ఈ పేపర్ని అంటే స్వామివారి చిత్రపటాన్ని దాచుకుంటా అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా కొంచెం డబుల్ ప్లాస్టర్ని కానీ మామూలు ప్లాస్టర్ కానీ తీసేసుకొని మళ్ళీ యాస్టీస్గా స్వామివారి పటాన్ని అయితే మనం దాచేసుకోవచ్చు. ఆ ఫ్రేమ్ని మరొక పూజకి మరొక ఫోటో పెట్టుకోవడానికి అయితే వాడుకోవచ్చు. ఎందుకంటే అందరిలలో కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి ఫోటోలు పెట్టడానికి కానీ కొనడానికి కానీ అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ఇలా ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్తో స్వామివారికి ఏదైనా ముఖ్యమైన పూజలు చేస్తున్నప్పుడు ఇలాంటి పటాలు అయితే కొనుక్కొని అమ్మవారివి కానీ స్వామివారి కొనుక్కొని ఈ చిన్న ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్వామివారి చిత్రపటాన్ని అయితే అలంకరణ చూపిస్తున్నాను. గంధం బొట్లతో చక్కగా అలంకరించుకోండి. ఈ అలంకరణ శివరాత్రికే కాదండి, మనం ఎప్పుడు సోమవారం పూజలు చేస్తున్నా లేదా శివుడికి ప్రత్యేక పూజలు ఎప్పుడు చేస్తున్నా, ఏ మాసంలో అయినా కార్తీక మాసం కానీ ఎప్పుడైనా పూజలు చేస్తున్నా కూడా స్వామివారిని ఇలా అందంగా అలంకరించుకోవచ్చు. గంధంతో ఇలా నలుగురిని కూడా బొట్లతో అలంకరిస్తున్నాను. అలాగే ఇక్కడ తిలకంతో, అంటే నేను ఇది హోమ్ మేడ్ తిలకం నాది, ఆ తిలకాన్ని యూస్ చేసి బొట్లుగా పెట్టుకుంటున్నానండి. చాలా అందంగా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు బొట్లు అనేవి చాలా అందంగా కనబడుతూ ఉంటాయి. దానివల్ల పటాలు కూడా నిండుగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ చిత్రపటాన్ని ఒక్క చిత్రపటాన్ని పెట్టుకోవడం వల్ల ఎన్నో రకాల పూజలు చేసుకోవచ్చు. ఏ పండగలకైనా చేసుకోవచ్చు. ఎందుకనంటే మనకి సోమవారం కానీ లేదా ప్రత్యేక పూజలు చేసినప్పుడు శివుణ్ణి ఆరాధిస్తుంటాము, గౌరీదేవి పూజలు చేసుకుంటూ ఉంటాం. కొంతమంది నోములు పడుతుంటారు. అటువంటి వాళ్ళకి పార్వతీదేవి అంటే గౌరీదేవి అమ్మవారు కాబట్టి ఈ చిత్రపటంలోనే అమ్మవారు ఉన్నారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సంతానం కోసం కానీ, వివాహం కోసం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు ఏదైనా సమస్యతో బాధపడుతూ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం లేదు ఏం చేయమంటారని అడుగుతుంటారు నన్ను ఎక్కువగా. అటువంటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుమారస్వామి ఒకటే కాబట్టి మనకి ఈ పటంలోనే కుమారస్వామి గారు ఉన్నారు కాబట్టి మనకి ఈ చక్కగా ఈ పటమే పెట్టి పూజ చేసేసుకోవచ్చు. అలాగే వినాయకుని పూజలు ఏదైనా చేస్తున్నప్పుడు సంకష్టార చతుర్థి కానీ ఇటువంటివి చేస్తున్నప్పుడు ప్రత్యేకంగా వినాయకుని చిత్రపటం లేకపోయినా ఎలాగో పసుపు వినాయకుని చేసుకుంటాం కాబట్టి పటం కింద ఈ పటమే పెట్టేసుకుంటే మనకి వినాయకుడు కూడా ఇందులోనే ఉన్నారు కాబట్టి స్వామివారు చక్కగా నలుగురికి కలిపి ఒకేసారి పూజ చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేస్తున్నా, ఇటు గౌరీదేవి పూజలు అంటే పార్వతీ అమ్మవారికి చేసుకుంటున్నా, శివుడికి చేసుకుంటున్నా ఈ ఒక్క పటం పెట్టుకుంటేనే నలుగురు పూజలు అనేవి చేసుకోవచ్చు అనమాట. దేవుడి పూజా మందిరంలో ప్లేస్ లేనప్పుడు ఈ ఒక్క చిత్రపటంతో చాలా రకాల పూజలు అయితే మనం చేసుకోవచ్చు. ఎందుకంత శివ కుటుంబంగా చెప్పబడే ఈ చిత్రపటం ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు ఇంటికి శుభ ఫలితాలు వస్తాయి అంటే పార్వతీ పరమేశ్వర్లు ఆది దంపతులండి. వాళ్ళు లోకానికి మొత్తానికి తల్లిదండ్రులుగా చెప్తారు. పరమేశ్వరుడు ఆయుష్ని ప్రసాదిస్తాడు. శివనామ స్మరణ చేసినంత మాత్రానే ఆయన మనకి ఆయుష్ని ప్రసాదిస్తే అమ్మవారు అన్నింటా కూడా విజయాన్ని ప్రసాదిస్తుంది, మా సౌభాగ్యాన్ని ఇస్తుంది, మంచి సంతానాన్ని ఇస్తుంది. అలాగే మన ఇంట్లో వివాహ ప్రయత్నాలు ఎవరైనా ఆడపిల్లలు ఉన్నా కూడా గౌరీదేవి పూజలు ఎక్కువ చేసుకుంటాం కాబట్టి అమ్మవారు ఈ విధంగా ఉంటే చాలా మంచిది. అలాగే బిడ్డలుగా అందరినీ అనుగ్రహించడానికి ఈ శివపార్వతులు ఆది దంపతులు ఇద్దరు కూడా కలిపి పూజలు అందుకోవడం కోసం ఈ చిత్రపటం బాగా ఉపయోగపడుతుంది. ఇక వినాయకుడు వచ్చేసి తన్ని ప్రా ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళకి ఎటువంటి విఘ్నాలు లేకుండా వాళ్ళ కార్యాలు ఏవైతే మొదలు పెడతారో అన్నింట్లోనూ విజయం సాధించడానికి వినాయకుని పూజించాలి కాబట్టి మనం వినాయకుని పూజించడానికి ఈ చిత్రపటం పనికొస్తుంది. అలాగే విద్యావృద్ధిని కలగజేస్తారు స్వామివారు, అన్ని కార్యాల్లో విజయాన్ని ప్రసాదిస్తాడు. ఇక కుమారస్వామి వచ్చేసి ఈ చిత్రపటంలోనే ఉన్నారు కాబట్టి కుమారస్వామికి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి మంచి తేజస్సు, చైతన్యం వస్తుంది. అలాగే జ్ఞానాన్ని ప్రసాదిస్తారు స్వామివారు, సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఎవరైతే పిల్లల వల్ల ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో, పిల్లలు లేక లేదా పిల్లలు పుట్టి చనిపోతున్న అటువంటి వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకుంటారు కాబట్టి ఈ చిత్రపటం పెట్టి పూజ చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అందుకనే ఈ శివ కుటుంబంగా చెప్పబడే ఇటువంటి చిత్రపటం అనేది ఇంట్లో ఉంటే చాలా మంచిదన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు కొత్తగా తెచ్చుకునేవారైతే గనక ఇటువంటి చిత్రపటాన్ని తెచ్చి పూజించ పూజలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే శివరాత్రి పూజకు కానీ కార్తీక మాసం కానీ ఎప్పుడు పూజలు చేస్తున్నా ఇటువంటి చిత్రపటానికి పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి, చాలా మంచిది. ఇక్కడ అలాగే ఇలా ఒకవేళ అలా విడివిడిగా స్వామివారి చిత్రపటాలు ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ వినాయకుడు కానీ చిత్రపటాలు ఉన్నాయి అంటే అప్పుడు మీరు విడిగా శివపార్వతుల చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న అలంకరణ మీకు ఇష్టపడితే కనుక మీరు చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి స్వామివారికి అమ్మవారి చిత్రపటం సపరేట్గా అలంకరణ అయితే చూపిస్తున్నాను.
అమ్మవారికి ఇక్కడ నేను ఐలైనర్ ఉపయోగించి కళ్ళని డ్రా చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అమ్మవారి ఫేస్ అనేది ఇంకొంచెం ఎలివేట్ అయ్యి చాలా అందంగా నిండుగా ఉంటుంది. ఈ అలంకరణ అంతా కూడా మనం పూజ చేసుకున్న అప్పుడు మన మనసులో ప్రశాంతత భావన రావడం కోసమే. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నప్పుడు రకరకాలుగా అలంకరించి కాళ్ళు చేతులు పెట్టి శారీ డ్రాపింగ్ చేసి అమ్మవారికి ఒక రూపాన్ని ఇచ్చి బయట కొనుక్కున్న ఫేస్లు కూడా పెట్టి రకరకాలుగా మనం కిరీటాలు పెట్టి ఇవన్నీ అలంకరణ చేసుకుంటాం కదా. అదే విధంగా ఇక్కడ పార్వతీదేవి అమ్మవారిని కూడా అలంకరణ కోసం ఇక్కడ నేను కళ్ళను కూడా దిద్దానండి ఐలైనర్తో. ఈ అలంకరణ మీకు ఇష్టమైతే అలా పటాన్ని చేసుకోవడం కోసం చూడండి, లేదా స్కిప్ చేసేయచ్చు మీరు. కానీ పటాన్ని ఇలా అలంకరించి పూజలో పెట్టి చూడండి, చాలా నిండుగా ఉంటుంది. ఇక్కడ నేను తిలకాన్ని యూస్ చేసి బొట్టు కూడా పెట్టాను. అదేవిధంగా ఇటు స్వామివారి చేతులకి అమ్మవారి చేతులకు కూడా గోరింటాకులాగా ఉండేలాగా చక్కగా ఆ తిలకంతోనే పెట్టాను అనమాట. ఇలా పటం అనేది చాలా నిండుగా బాగుంటుందండి. ఒక పూలమాల వేసుకున్న లేకపోతే రుద్రాక్షమాలను అలంకరించినా చాలా అందంగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి కళ్ళను కూడా నేను తీర్చిదిద్దుతున్నాను. మీకు నచ్చితే కనుక ఈ విధంగా ఈ అలంకరణ అయితే ట్రై చేయండి. ఇక్కడ ఇందాక గంధంతో పెట్టాను కదా, ఇప్పుడు స్వామికి విభూది అంటే ఇష్టం కాబట్టి ఆ విభూతితో నామాన్ని పెడుతున్నాను. ఇలా మూడు లైన్స్గా విభూతితో నామాన్ని గీసుకొని మధ్యలో స్వామివారికి నామం అనేది పెడతాను అనమాట. చాలా బాగుంటుందండి పటం వచ్చేసి. మీరు శివపార్వతుల చిత్రపటం పెట్టుకున్న లేదా మొత్తం శివ కుటుంబంగా ఉన్న పటం పెట్టుకున్న ఈ విధంగా అలంకరణ చేసుకుంటారని చెప్పి చిన్న ఐడియాతో షేర్ చేస్తున్నాను. అలాగే అందరం కూడా పటాలు ఎక్కువ పటాలు ఇంట్లో పెట్టుకోలేం కాబట్టి అటువంటి వాళ్ళందరి కోసం ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేస్తున్నప్పుడు చిత్రపటం లేదు అని ఫీల్ అవుతుంటారు కాబట్టి ఆ ఒక్క చిత్రపటం తెచ్చుకుంటే మీకు ఎన్ని రకాల పూజలకు ఉపయోగపడుతుందో షేర్ చేద్దామని చెప్పి వీడియోని షేర్ చేశాను. ఇక్కడ ఫైనల్గా అలంకరణ చేసిన తర్వాత స్వామి అమ్మవారి చిత్రపటం అయితే ఇలా ఉంది. చూసారు కదండి, ఫస్ట్ చూసిన దానికన్నా కూడా ఇక్కడ కళ్ళు అవి ఇలా దిద్దటం వల్ల చాలా బ్రైట్గా ఉంటుంది ఫోటో అనేది. మీకు ఈ అలంకరణ నచ్చిందా అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. Thanks for watching.